హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. సీతాలు తనకు పెళ్లి అయిన విషయం కృష్ణతో చెబుతుంది. కృష్ణ సానుభూతిగా విన్నాడు. అప్పటి నుంచి నేనేం చేస్తున్నానో తెలుసా? అక్కడ ఇక్కడ బియ్యం చేసి, పప్పు చేసి, పిడకలు అమ్మి, పాలు అమ్మి డబ్బులు కూడబెడుతున్నాను. ఎవరైనా అన్నం తినవే అంటే కూడా తినను. అదేదో డబ్బే ఇద్దురు అంటాను. ఇప్పటికీ ఎంత కూడబెట్టావేమిటి? నవ్వుతూ అన్నాడు కృష్ణ. 200 ఎంతో ఉత్సాహంగా చెప్పింది. ఇంకా 600, ఇంకా 2 ఏళ్లు కష్టపడితే సంపాదించేస్తా. ఈ సంవత్సరం కరువు వచ్చింది, లేకపోతే ఇంకో 100 పోగు చేసేదాన్నే. ఎక్కడ బాబు, కంటికి కానీ కనిపించడమే కష్టం అనుకోండి. పదండి పదండి, వేడినీళ్లు చల్లారిపోతున్నాయి, నేను మీకు అన్నం వడ్డిస్తాను అంటూ వెళ్ళిపోయింది. కృష్ణ గడ్డం గీసుకోవడానికి అద్దం దగ్గరకు వచ్చాడు. అతను కిటికీలో అద్దం పెట్టి చేసుకుంటున్నాడు. దొడ్లో సీతాలు గిన్నెలు తోముతోంది. ఈ కలరా వచ్చినప్పటి నుంచి సీతాలు తనే ఈ ఇంటి పని అంతా చేస్తోంది. అన్నం వండేస్తోంది. నువ్వు తిను సీతాలు అంటే తినదు. వద్దులే బాబూ అంటుంది. నిన్ననే నువ్వు తినకపోతే ఇక్కడికి పనికి రావద్దని చెప్పాను అని కసిరితే తప్పనిసరిగా తింది. సీతాలకి పట్టుమని 18 సంవత్సరాలు కూడా లేవు. జీవితం నెత్తిన ఎంత బరువు పడింది. అతనికి సీతాలు ఎంత కష్టపడుతోందో తెలుసు. ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు గిరగిరా గిలగిలా తిరుగుతూ ఏదో పని చేస్తూనే ఉంటుంది. అతనికి సీతాలు చరిత్ర విన్న తర్వాత ఇంకా అభిమానం రెట్టింపు అయినట్టుగా అనిపించింది. కృష్ణ పొరుగురు నుంచి వస్తున్నాడు. ఆ దోవ అంతా మట్టి రోడ్డు కావడం వల్ల సైకిల్ వెళ్ళదు. అతను ఒక్కోసారి ఇలాగే నడిచి రావాల్సి వస్తుంటుంది. అతను బయలుదేరినప్పుడు ఎండ బాగానే ఉంది. మధ్యదోవలోకి వచ్చేసరికి ఆకాశంలో మబ్బులు కమ్మి టపటపా చినుకులు రాలసాగాయి. చూస్తుండగానే జల్లు పడసాగింది. అతను తడుస్తూనే గబగబా నడిచి వస్తున్నాడు. వాన ఇంకా పెద్దదయింది. అతను అటు ఇటు చూశాడు. అక్కడ ఒక చెట్టు కనిపించింది. అప్పటికే అక్కడ ఎవరో గొడుగు వేసుకుని నిలబడి ఉన్నారు. కృష్ణ చెట్టు కిందికి వచ్చాడు. ఆ నిలబడింది ఎవరో కాదు, రాధ. చేతిలో పుస్తకాలున్నాయి. పడవ దిగి వస్తున్నట్టుంది. కృష్ణని చూడగానే చిరునవ్వుతో నమస్తే అంది. కృష్ణ తెల్లబోయాడు. రాధ పలకరించడం, అందులో తనంతట తాను చిరునవ్వు సహితంగా పలకరించడం ఈ భూలోకపు 8వ వింతగా కనిపించింది అతనికి.
నమస్తే చిరునవ్వు లేకుండా అనేసి గంభీరంగా ఎటో చూస్తూ నిలబడ్డాడు. కొద్దిసేపు అయింది. వాన ఉధృతం పెరిగింది. చిన్న చెట్టది కావడం వల్ల వానజల్లు పడుతోంది. కృష్ణ తడిసిపోతున్నాడు. అయ్యయ్యో, తల తడిసిపోతోంది, గొడుగులోకి రండి అంది రాధ గొడుగు చూపిస్తూ. పర్వాలేదులేండి మర్యాదగా తిరస్కరించాడు. ఊరినందరినీ కాపాడే డాక్టర్ గారే జ్వరం తెచ్చుకుంటే కష్టం. రాధ ఒక అడుగు వేసి అతనికి గొడుగు తానే పట్టింది. నేను నవ్వుతూ పలకరించాను. మీరెందుకు అలా సీరియస్గా ఉన్నారు? నిలదీసినట్టు అడిగింది. అతను జవాబు ఏం చెప్పాలో తెలియనట్టు చూస్తూ మెడ మీద చేత్తో తడుముకున్నాడు. అతన్ని రాధ పరిశీలనగా చూస్తోందని తెలుసు. అతను దూరంగా వాన నీళ్ల మీద పడుతున్న దృశ్యాన్ని చూస్తుండిపోయిన వాడిలా నిలబడిపోయాడు. మీకు నేను thanks చెబుదామని అనుకుంటుంటే అవకాశమే చిక్కలేదు. నాకా thanks ఎందుకు? మా అమ్మకి ఒళ్ళు కాలినప్పుడు నయం చేశారుగా, అందుకు. అదా, అది పాత సంగతేగా. పాత అనుకోండి, ఈ మధ్య కలరా వచ్చి తగ్గిన తర్వాత అందరూ మీ మాటే చెప్పుకుంటున్నారు. మీరింత మంచివారని నాకు తెలీదు. చూడండి, మొట్టమొదట మీకు నేను అర్థం కాలేదు. ఇప్పుడు మీరు నాకు అర్థమయ్యారు. కానీ నేను మీకు అంతేనంటారా? రాధ కంఠంలోకి నిరుత్సాహం వచ్చింది. అవును, మీరింతగా మాట్లాడతారని నాకు తెలియనే తెలీదు. ఉన్నమాట చెప్పేయనా? నాకు మిమ్మల్ని కలిసి ఒకసారి క్షమాపణ చెప్పేయాలని ఎంతగానో ఉంది. అనుకోకుండా ఇప్పుడు అవకాశం దొరికింది. మీరు సీరియస్గా నిలబడితే మాట్లాడించాలంటే భయం వేసింది. నేను కూడా మౌనంగా ఉండిపోతే ఈ అవకాశం మళ్ళీ రాదేమోనని భయం. ఏమని చెప్పాలో తెలీదు. తొందరగా చెప్పేయాలని తాపత్రయం. ఆ కంగారులో ఆ భయం కప్పిపుచ్చుకోవడంలో ఇంతగా మాట్లాడేశాను. అంతకు తప్ప ఇంకేం లేదు. మీరు నన్ను ఇంకో రకంగా అర్థం చేసుకోకండి ప్లీజ్. ఈ రాధ అసలైన రాధ అతనికి అర్థమైంది. మీరు నా మాట నమ్మలేనంటారా? అడిగింది. ఆ కంఠంలో తనని నమ్మమనే అభ్యర్థన ఉంది. కృష్ణ తిరిగి చూశాడు. రాధ అతని వైపే చూస్తోంది. ఆ కళ్ళలో నిజాయితీ ఉంది. ఆ చూపుల్లో ఉన్న నిష్కల్మషత్వానికి అతను ముగ్ధుడయ్యాడు. మీరు నన్ను నమ్మలేరా? నమ్ముతాను అస్పష్టంగా అన్నాడతను. అమ్మయ్యా, ఈవేళ నేను హాయిగా కంటి నిండా నిద్రపోతాను. అంటే రోజు పోవడం లేదా? విచిత్రంగా అడిగాడు. ఊహు, నాకేమిటో మీ విషయంలో నేను తప్పు చేసినట్టుగా, మిమ్మల్ని కించపరిచినట్టుగా నా మనసు నన్ను పీకేస్తోంది. ఇప్పటికి నాకు శాంతి దొరికింది.
పద్మ మీ గురించి ఉత్తరాల్లో రాస్తే నేను అతిశయోక్తులు అని నమ్మలేదు. ఈ కలరా వచ్చినప్పుడు కళ్ళారా చూశాను. మా నాన్న ఏమనేవారు తెలుసా? ఒక మంచి మనిషిని ఎప్పుడూ కించపరచకూడదుట. రాధ వాచి చూసుకుంది. బాప్రే, ఈ వాన తగ్గేటట్లేదు. 5 కావస్తోంది, వెళ్దామా అంది. అతను తల ఊపాడు. ఇద్దరూ ఒకే గొడుగులో నడవసాగారు. రాధ అతని తల తడవకుండా ఉండడం కోసం గొడుగు ఎత్తి పట్టుకుంది. తాను తడిసిపోతోంది. అది గమనించిన అతను ఇలా ఇవ్వండి అంటూ గొడుగు తీసుకొని రాధ తడవకుండా పట్టుకుని నడవసాగాడు. అయ్యయ్యో, మీరు తడిసిపోతున్నారు అంది. మరేం పర్వాలేదు, కాస్త ఇటు జరగండి, తల తడవదు. అతను కాస్త జరిగాడు. రాధ భుజం అతని ఛాతీకి తగిలింది. ఆ స్పర్శ విద్యుత్ తాకినట్టే ఉంది. ఆ క్షణంలో ఎందుకో గాని అతనికి ఆ వాన, దూరంగా ఆ నీళ్లు, ఆ పడవలు, గోనె సంచులు నెత్తిన కప్పుకొని నడిచి వెళ్ళే పల్లెకారి పిల్లలు, ఆ పరిసరాలన్నీ కూడా ఎంతో అద్భుతంగా కనిపించాయి. ప్రియమైన మురళికి నీ కృష్ణ వ్రాయునది. ఇక్కడ నేను క్షేమం, అక్కడ నువ్వు క్షేమం అని తలుస్తాను. నువ్వు పంపిన అప్లికేషన్ ఫామ్స్ అందాయి. వాటిలో నువ్వు చేసి పంపిన ఉత్తరం కూడా అందింది. నీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. నేను అప్లికేషన్ ఫామ్స్ తిప్పి పంపించేస్తున్నా. ఎందుకంటే నాకు ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళాలని లేదు. ఇక్కడ నాకేదైనా అసంతృప్తి కానీ బాధ కానీ ఉంటే నేను తప్పకుండా అప్లికేషన్ ఫారమ్స్ పూర్తి చేసి నీతో అమెరికా వచ్చి ఉండేవాడిని. మురళి, నేను ఇక్కడ చాలా సుఖంగా శాంతంగా ఉన్నాను. ఇక్కడ రాబడి పరంగా చూస్తే డబ్బు తక్కువే అయినా నాకేమీ ఇబ్బంది అనిపించలేదు. నీకో విచిత్రం చెప్పనా? నా జీతంలో నెలకి 200 రూపాయలు మిగులుతున్నాయి. ఈ ఊరి పోస్టాఫీసులో సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో నా పేరుతో ఇప్పటికీ 800 జమ చేశాను. ఆ పాస్బుక్లో ఆ అంకె చూస్తుంటే ఈ ప్రపంచంలోకెల్లా ధనవంతుడిని సుమా అన్నంత గర్వంగా ఉంది. నాకిక్కడ ఖర్చులేమున్నాయి? కూరలు, పప్పులు, బియ్యం పేషెంట్స్ ఎవరో ఒకరు పంపిస్తూనే ఉంటారు. పాలు, నెయ్యి అసలు కొనే పనే లేదు. పేషెంట్స్ డబ్బు ఎక్కువ ఇవ్వని మాట నిజమే, కానీ ఈ రూపేణా నేను వారికి వైద్యం చేసిన దానికంటే ఎక్కువగానే ముట్టజెబుతుంటారు.
నేను వద్దని కేకలేసినా వినరు. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో ఊరిలో అందరూ నన్ను పరాయివాడిగా, నమ్మకం పెట్టుకోకూడని వ్యక్తిగా అనుమానంగా చూసేవాళ్ళు. మొన్న వచ్చిన కలరా మూలంగా నేను వాళ్ళకి సాయం చేయాలని ఆరాటపడుతున్నానని వాళ్ళకి అర్థమైంది. దానితో ఇంకో విషయం జరిగింది. ఇదివరకు నీకు వ్రాసేనే వీరయ్య అని అతని భార్య నేను గుంటూరు తీసుకువెళ్ళి నేనే డాక్టర్కి చూపించి వైద్యం చేయించాను. ఇలా ఉత్తరం రాస్తుంటే రాధ ఆలోచనలు వచ్చాయి. కృష్ణ తన ఆలోచనలు ఆపేసి మళ్ళీ ఉత్తరం రాస్తున్నాడు. ఇంతలో తలుపు తోసుకుని ఎవరో వచ్చిన చప్పుడైంది. తిరిగి చూశాడు. ఎదురుగా రాధ నిలబడి ఉంది. టేబుల్ దగ్గర కూర్చుని వెనక్కి తిరిగిన అతన్ని చూస్తూ, క్షమించాలి, తలుపు తట్టకుండా లోపలికి వచ్చేశాను అంది. కృష్ణ కళ్ళలో ఒక్క క్షణం మెరుపు మెరిసినట్లయింది. అతను కుర్చీలో నుంచి లేచి వస్తూ, మానవ మాతృలు అయితే తలుపు తట్టడం చేస్తారు, దేవతలు అయితే అడగకుండానే లోపలికి వచ్చేస్తారు అన్నాడు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.